Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వే కావాలి ఇరవై ఒకటో భాగాన్ని వినేద్దాం. నీ కోసం ఎన్ని గాయాలైనా భరిస్తాను శ్రవంతి, కానీ నువ్వు ఎక్కడ ఉన్నా సంతోషంగా ఉండు. ఈ రాక్షసుడి కంట పడ్డావా ఇక నీకు నాకు చావు తప్ప వేరే దారి లేదు అనుకుని తనలోనే తాను ఏడ్చింది శ్రవంతి. శ్రవంతి మాటలు, అల్లరి, అమాయకత్వం గుర్తుకు రాగానే సౌజన్య చిన్నపిల్లలా ఏడ్చి ఏడ్చి స్పృహ తప్పి పడిపోయింది. ఏంటి శ్రవంతి అలా ఉన్నావు? అబ్బే ఏం లేదమ్మమ్మ, ఆయనకి వంట ఏం చేయాలా అని ఆలోచిస్తున్నాను అన్నది. వంట నేను చేసేసానులే, కానీ నువ్వు ముందు రెడీ అవ్వు, షాపింగ్కి వెళ్దాం అన్నారు. సరే అమ్మమ్మ. ఏంటి షాపింగ్ అనగానే రెడీ అయిపోయావు? హో, మీ ఆయన పర్మిషన్ ఇచ్చాడా అన్నారు. ఏంటమ్మమ్మ నువ్వు, వాడు నిన్ను చాలా ఇష్టపడుతున్నాడు, నువ్వే ఆ ప్రేమని పదిలంగా గుండెల్లో దాచుకోవాలి అనుకుంది. అమ్మమ్మ అమ్మమ్మ ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదు, వాడి మాటలకి నువ్వు బాధపడుతున్నావని నాకు తెలుసు, కానీ అవేం పట్టించుకోకు, పద మనం ఇంటికి బయటికి బయలుదేరదాం అని ప్రశాంతి గారు హడావిడి చేసేసరికి ఇద్దరు బయటికెళ్లారు. వాళ్ళు ఇలా బయటికి వెళ్ళగానే కోపంగా బయటకొచ్చాడు జయదేవ్. ఇంతలో తన మనిషి త లోపలికొచ్చాడు. నమస్తే సార్ అన్నాడు. హో కూర్చో. పర్లేదు సార్, చెప్పండి. చూసావు కదా ఆ అమ్మాయిని? హా సార్, మేడం గారు ఇప్పుడే కదా బయటికెళ్లారు. ఎవర్రా మేడం? మూసుకొని దానికోసం వివరాలు తెలుసుకో అంటూ జోబులో ఉన్న డబ్బు కట్ట తీసి బయట పెట్టాడు. తన చరిత్ర మొత్తం నాకు కావాలి. సరే సార్ అని వాడు డబ్బు తీసుకుని బయటికి వెళ్ళగానే జయదేవ్ ఆలోచిస్తూ, ఈ పిల్లని బయటికి గెంటేయాలంటే ముందు అదర్వ్ని నా వైపుకు తిప్పుకోవాలి, ఇప్పటి నుంచే నా డ్రామాని ప్లే చేయాలి అనుకుని ఫోన్ తీసుకుని అదరుకి కాల్ చేశాడు. ఆఫీస్లో సీరియస్గా వర్క్ చేస్తున్నాడు అదరు. ఎప్పుడు లేనిది తండ్రి ఫోన్ చేసేసరికి కొంత ఆశ్చర్యం, కోపం, షాక్ కూడా తగిలింది మనోడికి. ఏంట్రా ఫోన్ మోగుతుంటే లిఫ్ట్ చేయడం లేదు అన్నాడు. ఇంపార్టెంట్ కాల్ అయితే లిఫ్ట్ చేసేవాడిని, కానీ ఇది పెద్ద ఇంపార్టెంట్ అయితే కాదు కదా. ఇంపార్టెంట్ కాల్ కాదంటున్నావు అంటే ఎవరు ఫోన్ చేసింది? కంపెనీ వాడా? కాదు, నన్ను కన్న బాబు. హో అంకులా అంటూ అంతలోనే షాక్గా, రేయ్ మీ నాన్న ఫోన్ కోసం ఎంతగానో ఆరాట పడివేవాడివి, లిఫ్ట్ చేయడానికి ఏంట్రా ఇంపార్టెంట్ కాల్ కాదంటావు? ఏముంది, నాన్న శ్రవంతి ఇద్దరూ గొడవపడి ఉంటారు, శ్రవంతి మీద చాడీలు చెప్పడానికి ఫోన్ చేస్తుంటారు, కానీ నా గురించి అయితే కాదు కదా. ఏమో నీ గురించి చేశారో లేదంటే శ్రవంతి కోసం చేశారో లేదంటే వేరే విషయం చెప్పడానికి ఫోన్ చేశారో మనకి తెలియదు కదరా, మాట్లాడు తప్పేముంది అన్నాడు ధనుష్. ధనుష్ మాటలు పూర్తి కాకుండానే మరోసారి రింగ్ అయింది ఫోన్. లిఫ్ట్ చేయరా, ఎంత కాదన్నా మీ నాన్న కదా, నీ మీద ప్రేమ లేకుండా ఏమీ ఉండదు. ష్ అంటూ విసుగ్గా ఫోన్ లిఫ్ట్ చేశాడు అదరు. హలో అన్నాడు. నాన్న అదరు అని జై జయదేవ్ అనగానే అదరు షాక్గా ఫోన్ వైపు చూశాడు. హలో అదర్.
హా చెప్పండి, ఎందుకు ఫోన్ చేశారు? మీ ఆవిడికి డబ్బులు పంపించాలా? డబ్బు కోసమే నేను ఫోన్ చేస్తానా అన్నాడు. మరి ఎప్పుడు లేనిది టైం కాని టైంలో ఫోన్ చేస్తారు కదా, అందుకే అలా అన్నాను. అయినా మీరు నాకు ఎందుకు ఫోన్ చేస్తారు? మహా అయితే డబ్బు కోసం, లేదంటే శ్రవంతిని వదిలేయమని, అంతే కదా. చేతిలో ఉన్న ల్యాప్టాప్ పక్కన పెడుతూ అన్నాడు. కోడలి కోసం డబ్బు కోసం నేనెందుకు ఫోన్ చేస్తాను? అవును, నేను డబ్బు పిచ్చోన్నే కాదు, మరీ అంత డబ్బు పిచ్చోన్నైతే కాదు. ముందు నేను చెప్పేది విను నాన్న. ఎప్పుడు లేనిది జయదేవ్ మాటలో ప్రేమ కనిపించేసరికి అదరికి ఒకవైపు ఆశ్చర్యం, మరోవైపు అనుమానంగానూ ఉంది. నాకు ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నావు, నీ సంతోషానికి నేనేం అడ్డు చెప్పను. నువ్వు ఎలా ఉన్నా సంతోషంగా ఉండడమే నాకు కావాలి. కోడలు అమ్మ బయటికెళ్లారు, వాళ్ళు వచ్చేసరికి ఏ టైం అవుతుందో తెలీదు. డ్రైవర్ చేత లంచ్ బాక్స్ పంపిస్తాను, భోజనం చేయడం మర్చిపోకు, సరేనా అన్నాడు. మౌనంగా ఉన్నాడు అదరు. ఎప్పుడూ నాలో ఉన్న కోపం మాత్రమే కాదు, నా కోసం వెనక ఉన్న ప్రేమ కూడా గుర్తించరా అంటూ జయదేవ్ ఫోన్ కట్ చేయగానే అదరు ఆలోచిస్తూ ఫోన్ వైపు చూశాడు. ఏంట్రా ఏమంటున్నారు అంకుల్? కొత్త కొత్తగా మాట్లాడుతున్నారా, నమ్మాలో లేదో నాకు అర్థం కావడం లేదు. ఏమైందిరా? ఏం లేదు, ఆయనకి నాకు ఎప్పుడూ ఉండేదే అంటూ సీరియస్గా వర్క్ చేసుకున్నాడు అదరు. ప్లీజ్ అమ్మమ్మ, నాకు ఇంకా ఏమీ వద్దు, కావాలంటే నువ్వు తీసుకో అన్నది. వచ్చిందే నీకోసం, మళ్ళీ నన్ను తీసుకోమంటావేంటి? చీరలు ఇవన్నీ నీకే, పద. ఎక్కడికమ్మమ్మ? గాజులు నిండుగా లేవు చేతికి, గాజులు తీసుకుందు. అయ్యో అమ్మమ్మ, ఇంట్లో చాలా ఉన్నాయి గాజులు, నాకు ఇంకా ఏమీ వద్దు. అబ్బా పదవే, ఏమి కొన్నా వద్దు అంటావు. అయినా మొగుడు దగ్గర అది కావాలి ఇది కావాలంటూ షాపింగ్ చేయాలే కానీ నువ్వేంటి ఏమీ వద్దు అంటావు? అమ్మమ్మ, ఆయన పంచే ప్రేమే నాకు చాలా ఎక్కువ. నిజం చెప్పాలంటే ఆయన నాకు డబ్బు దగ్గర ఏ లోటు చేయలేదు, చాలా మంచివారు. కానీ ఒక్కోసారి ఎందుకో బాధ పెట్టేలా మాట్లాడతారు అని శ్రవంతి అనగానే, వాడు తీరు ఏంటో ముందు ముందు నీకే అర్థమవుతుంది, కానీ ముందు ఈ నల్లపూసల తాడు తీసుకో, చాలా చక్కగా ఉంది, చూడ్డానికి కూడా నైస్గా ఉంది కదా. అవునమ్మమ్మ బాగుంది. అయితే తీసుకో. తీసుకుంటాను కానీ ఒక్క నిమిషం అంటూ దాని పక్కనే ఉన్న మరో నల్లపూసల తాడు తీసి, ఇది ఎలా ఉందమ్మమ్మ? రెండూ చాలా బాగున్నాయి, నీకు నచ్చింది తీసుకో. నాకు నచ్చిందంటే రెండూ బాగున్నాయి, నువ్వు చెప్పమ్మమ్మ. నాకు రెండు నచ్చాయి, ఒక పని చెయ్యి, రెండూ తీసేసుకో. రెండునా? నాకు వద్దు, ఒకటి చాలు అంటూ కాసేపు ఆలోచించి ఫోన్లో ఫోటో తీసి అదరుకి సెండ్ చేసి వెంటనే ఫోన్ చేసింది. వర్క్లో ఉన్న అదరు శ్రవంతి నెంబర్ చూసి, ఈ కిలాడి ఇప్పుడు ఫోన్ చేసిందేంటి అనుకుని ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి గుర్తొచ్చానా? అతని వాయిస్లో ఎక్కడ లేని ప్రేమ. గుర్తొచ్చి కాదు, మీకు ఒక ఫోటో పంపాను, ఏది బాగుందో చెప్పండి, అదే తీసుకుంటాను. ఏం ఫోటో పంపించావే ఏంటి అనుకుని అదరు ఫోటో చూసి, నీకు నచ్చింది తీసుకో అన్నాడు. నాకైతే రెండూ నచ్చాయి. అయితే రెండూ తీసుకో, డబ్బులున్నాయిగా, సరిపోకపోతే చెప్పు, మనీ పంపిస్తాను అన్నాడు. వద్దు వద్దు, అవసరం లేదు, ప్లీజ్ ఏది బాగుందో చెప్పు ఎంతో మెల్లిగా అడిగింది. రైట్ సైడ్ ఉంది కదా, అది నచ్చింది నాకు అన్నాడు. సరే అదే తీసుకుంటాను, ఉంటాను. ఇంకేం లేదా? ఉంది. ఏంటి? షాపింగ్ పని. ఫోన్ పెట్టే, అప్పుడుంటుంది నీకు అని అదర్వ్ అనగానే వెంటనే ఫోన్ కట్ చేసింది శ్రవంతి.
తిట్టాను కదా, ఆ మాత్రం బెట్టు చేయడంలో తప్పులేదు అనుకున్నాడు అదరు. ఏమన్నాడు నా మనవడు? ఇది తీసుకోమన్నారమ్మమ్మ. తీసుకో అని ఇద్దరు షాపింగ్ చేసుకుంటూ ఉండగా మిర్రర్లో స్రవంతిని చూసి షాక్ అయింది వర్ష. స్రవంతినే అనుకుని వెంటనే షాక్ నుంచి తేరుకుని నవ్వుతూ ఉన్న స్రవంతిని చూసి స్రవంతికి పెళ్ళయిందా అనుకుని ఎలా ఉన్నావు స్రవంతి అని వర్ష పలకరించగానే స్రవంతి ఆశ్చర్యంగా చూసింది. ఎలా ఉన్నావు అత్తయ్య? ఇంకా అత్తయ్య అనే పిలుస్తున్నావా? నువ్వు తప్పు చేయలేదు కదా అత్తయ్య, నిజ నిజాలేంటో తెలిసాకే కదా నువ్వు ఇప్పుడు సంతోషంగా అన్నావు అని స్రవంతి అనగానే ప్రశాంతి గారు ఏం అర్థం కాక చూశారు. ఏమిచ్చి నీ రుణం తీర్చను? ఆ వెధవ చేతుల్లో నుంచి నన్ను నా జీవితాన్ని కాపాడావు, కానీ నీ విషయంలో మాత్రం నిజమేంటో తెలియక నీ మనసు బాధ పెట్టేలా మాట్లాడాను. జరిగిందేదో జరిగిపోయింది కదా అత్తమ్మ, ఇప్పుడు ఎలా ఉంటున్నావు, ఎక్కడ ఉంటున్నావు? ఈ ఊరిలోనే ఉంటున్నాను, నేను అమ్మ ఉంటున్నాం. అమ్మ ఎలా ఉంది? అమ్మనా అంటూ శ్రవంతి విరక్తిగా నవ్వింది. ఏమైంది శ్రవంతి? ఆ రోజు గుడిలోనే చూడటం అమ్మని, అప్పటి నుంచి అమ్మ కోసం నాకు తెలియ నాకేమీ తెలియదు. నాకు తెలిసి ఆ రాక్షసుడు చంపేసుంటాడు. చంపడమేంటి? అమ్మ వాడి చేతుల్లోనే కదా చనిపోతా, నా ఎదురుగానే అమ్మని తన మనుషుల చేత కొట్టించాడు అత్తయ్య అని శ్రవంతి అనగానే వర్ష ఆలోచిస్తూ, శ్రవంతి నీకు తెలియదా, అమ్మని వాడు ఆ రోజునే రక్తపు దెబ్బలతో ఇంటికి తీసుకొచ్చి బందీ చేశాడు. ఏంటి? అవునరా, కొన్ని రోజులు అమ్మ మా దగ్గరే ఉంది. వాడి మాయ మాటలు నమ్మి నేను కూడా అమ్మని బాధ పెట్టాను. కానీ నువ్వెప్పుడైతే నిజం చెప్పావో ఆ రోజున అమ్మ కోసం నీకు చెబుదామని అనుకున్నాను, కానీ నువ్వు మారి పారిపోయావు అని వర్ష అనగానే శ్రవంతి షాక్గా చూసింది. అంటే అత్తయ్య అమ్మ బ్రతికే ఉందా? అవునరా, నీకు తెలియదా, ఆ రోజున నువ్వు పారిపోయాక అమ్మ ఆ ఇంట్లోనే ఉంది. నేను అప్పటికే పోలీసులకి ఫోన్ చేశాను, కానీ ఆ రాక్షసుడు నన్ను చంపాలని చూశాడు. కానీ వాడి బలం ముందు నా బలం సరిపోలేదు. లేదంటే అమ్మని కూడా నాతో పాటు తీసుకుని వచ్చేసేదాన్ని. అమ్మ వాడి దగ్గరే ఉందా? వాడు ఇంకా బ్రతికే ఉన్నాడా? ఆ రాక్షసుడి కోసం నాకు తెలియదా? తెలీదురా, అసలు ఎక్కడున్నాడో కూడా తెలీదు. నాకు తెలిసి వాడు జైల్లో ఉండి ఉంటాడు అనగానే శ్రవంతి ఏం మాట్లాడలేదు. ఏంటి శ్రవంతి, ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదత్తయ్య, టైం అయింది, ఇంకా నేను వెళ్తాను. అమ్మమ్మ పద అని వర్ష తను ఎక్కడ ఉంటుందో అడ్రస్ కూడా తెలుసుకుని బయటికి వచ్చింది శ్రవంతి. కానీ ఆమె లోకంలో లేదు. శ్రవంతి, హా చెప్పమ్మమ్మ. ఎవరావిడ? అమ్మ ఎక్కడుందో నీకు తెలీదా? ఎందుకు బాధపడుతున్నావు? అసలు ఏమైందమ్మా? వాళ్ళ భర్త సాకేత్, అతను నన్ను మోసం చేశాడమ్మమ్మ అంటూ తన గతాన్నంతా చెప్పింది శ్రవంతి. అంతా విన్న ప్రశాంతి గారి కంట్లో ఎంతకీ కన్నీరు ఆగలేదు. అమ్మమ్మ మీరెందుకు ఏడుస్తున్నారు? మరీ ఇంత గాయాల్ని ఎలా తట్టుకున్నావమ్మా? నా బ్రతుకలా ఏడ్చింది, ఏం చేయను అనుకుని, అమ్మమ్మ ప్లీజ్ రోడ్డు మీద ఏడిస్తే బాగోదు, అయినా నాకేం ఇప్పుడు బాగదా, బాధ కాలేదు, పద ఇంటికెళ్దాం అని ఇద్దరు కారెక్కారు.
సోఫాలో కూర్చొని నుదుటిన పట్టిన చెమట తుడుచుకున్నాడు సాకేత్. దేవుడా, అది చూస్తే దొరకలేదు, వీడు చూస్తే ఇప్పుడు ఇంటికి వస్తున్నాడు. శ్రవంతి కోసం ఏమని సమాధానం చెప్పాలి అనుకోని అనుకోగాని లోపలికొచ్చాడు ఒక ఆరడుగుల వ్యక్తి. నోట్లో ఉన్న సిగరెట్ కిందకి వదిలి తన చుట్టూ ఉన్న మనుషుల వైపు చూశాడు. గన్స్తో రెడీగా ఉన్న అతని మనుషుల్ని చూడగానే సాకేత్కి చెమట పట్టేసింది. సార్ అంటూ పైకి లేచాడు సాకేత్. అతని నవ్వుతూ స్టైల్గా సోఫాలో కూర్చున్నాడు. ఆరడుగుల రూపం, చూడ చక్కని అందం అతని సొంతం. అతని అందాన్ని మరి మరింత పెంచింది అతని నల్లని మీసకట్టు, చురుకైన చూపు. చేతిలో ఉన్న గన్ పక్కన పెట్టి సూటిగా సాకేత్ని చూశాడు. ఎలా ఉన్నావు సాకేత్? బ బాగున్నాను సార్. ఇచ్చిన డబ్బు బాగానే తీసుకున్నావు, మరి ఎక్కడా ఆ అందాల రాశి? తనని వెతికే పనిలోనే ఉన్నాను సార్. ఇంకా ఎంత టైం పడుతుంది? ఒక్క వారం టైం ఇవ్వండి సార్, ప్లీజ్ సార్ అంటూ చేతులు జోడించాడు. నిజంగా భయమా లేదంటే నటనా? అయ్యో సార్. అంతొద్దు, తగ్గించు. శ్రవంతి నాకు కావాలి. నీకు ఇచ్చిన డబ్బు సరిపోకపోతే చెప్పు, ఇంకా కోట్లు కోట్లు నీ ముఖాన పడేస్తాను. అంతేగాని శ్రవంతి కోసం వెతకడం మానేస్తే ఎంత డబ్బైతే ఇచ్చానో అంత డబ్బు వెనక్కి తీసుకోను. ఆ డబ్బుతోనే నిన్ను పాతేస్తాను, అర్థమైందా? అతని వాయిస్లో గంభీరం చూసిన సాకేత్కి నోట మాట రాలేదు. సార్, మీకు ఫోన్ వచ్చింది అంటూ తన మనిషి వచ్చి అతనికి ఫోన్ ఇచ్చాడు. చెప్పు, ప్రాజెక్ట్ మనకే వచ్చిందా? సిగరెట్ నోట్లో పెట్టుకుని అడిగాడు. లేదు సార్, ఈసారి ప్రాజెక్ట్ వర్క్ మనకి రాలేదు. ఏంటి అంటూ సోఫా మీద పెట్టిన చేతివేలిని ఆడిస్తూ నొసలు చిట్లించాడు. అవును సార్, ఎవరో అదరు కుమార్ అంట, ఆయనకి వచ్చింది అని గుటకలు మింగుతూ చెప్పాడు మేనేజర్. అంతే, కూర్చున్న వాడల్లా పైకి లేచి, అదరు కుమార్నా? ఏం చేస్తావో నాకు తెలియదు, వాడి డీటెయిల్స్ నాకు కావాలి. ఈ విరాట్ వర్మకి ఓటమంటేనే నచ్చదు. ఏం చేస్తావో నాకు తెలియదు, వాడికి ఎంత డబ్బు పడేస్తావో పడేయ్. ఆ ప్రాజెక్ట్ వర్క్ మనకు కంపెనీకే రావాలి, అర్థమైందా? అతను చాలా పవర్ఫుల్ అని బయట టాక్ సార్. ఏయ్ అంటూ గట్టిగా అరిచాడు విరాట్. సార్, నా ముందు ఎవరిని పొగిడినా సరే నాకు అస్సలు నచ్చదు. రాకేష్ వర్మకి పోటీగా నిలబడే సత్తా వాడికి ఉందో లేదో నేను చూడాలి. అప్పుడు వాడు పవర్ఫుల్లో లేదంటే జీరోనో నేను తెలుస్తాను కదా. ముందు వాడితో మాట్లాడు. సరే సార్ అని మేనేజర్ ఫోన్ పెట్టేగానే ఒక్క చూపు చూశాడు సాకేత్ని. వారం రోజుల్లో స్రవంతి మీ దగ్గరుంటుంది, నా మీద ఒట్టు అన్నాడు. నువ్వు ఏమన్నా ఫిగరా ఏంట్రా నా మీద ఒట్టు అంటున్నావు? ఇచ్చిన టైంకి పిల్ల నా చేతికి రాలేదంటే నీ పీక తెగుద్ది అని అక్కడి నుంచి వెళ్ళాడు. విరాట్ బయటికి వెళ్ళగానే సాకేత్ సోఫాలో కూర్చుని భయంగా గుండె మీద చేయి వేసుకున్నాడు. ఈ విరాట్ చూస్తే వారం రోజుల్లో శ్రవంతి ఎక్కడున్నా వెతికి మరి తనకి అప్పచెప్పకపోతే నిజంగానే నా ప్రాణాలు తీసేసేలా ఉన్నాడు. ఏదైతే అదైంది, నేను కూడా రంగంలోకి దిగాను, లేదంటే విరాట్ చేతుల్లో నా చావు ఖాయం అనుకున్నాడు. ఫ్రెష్ అవి బయట ల్యాండ్లో కూర్చుంది శ్రవంతి. వర్ష చెప్పిన మాటలు తలుచుకుని, అమ్మ ఇప్పుడు ఎక్కడుంది? ఆ సాకేత్ దగ్గరే ఉండుంటుందా? ఆ సాకేత్ ఎక్కడున్నట్టు? ఒకవేళ వాడి కంటికి నేను కనిపిస్తే నిజంగానే చంపేస్తాడు. అలా అని చావుకి భయపడి నా తల్లిని నేను దూరం చేసుకోలేను. ఎలా అయినా అమ్మని బ్రతికించుకోవాలి అనుకుని ఎందుకో తన గతం అంతా గుర్తు చేసుకుని తనలోని తాను బాధపడింది శ్రవంతి. కార్ పార్క్ చేసి లోపలికొచ్చాడు అదరు. సోఫాలో కూర్చున్న జయదేవ్, ఏంటి నాన్న ఇప్పుడైనా రావటం? ఎంత ప్రేమగా అడిగారు.
ఏంటి పొద్దుట్నుంచి అంత ప్రేమ చూపిస్తున్నారు, కారణం ఏంటో తెలుసుకోవచ్చా? చేతిలో ఉన్న బ్యాగ్ సోఫాలో పెట్టి అడిగాడు. ఏంటి నాన్న ఇప్పుడే వచ్చావా, కాఫీ ఇవ్వవా? కిచెన్ రూమ్ నుంచి బయటకు వస్తూ అంది ప్రశాంతి. ఇద్దు నానమ్మ, ఇక్కడ మీ అబ్బాయి గారు నా మీద ఎందుకు ప్రేమ చూపిస్తున్నారో కాస్త అడుగుతావా? అబ్బా ఏంట్రా మీరు ఎప్పుడు చూసినా బద్ధశత్రువుల్లా కొట్టుకుంటారు, అసలు మీరు తండ్రి కొడుకులేనా? అమ్మా వాడిని నేనేం అనలేదు, ఇప్పుడేనా రావటం అని మామూలుగా అడిగాను. నేను చేసిన తప్పేంటో తెలుసుకుని వీడికి ప్రేమని పంచాలని చేస్తున్నాను, కానీ వీడు మాత్రం నన్ను ఇంకా రాక్షసులానే చూస్తున్నాడు. ఏం చేస్తాం, మనిషి మారాడు అంటే ఎవరు నమ్మరు కదా. జయా పర్లేదమ్మా, నీ మనవడు నా మీద కోపంగా ఉండడంలో తప్పు లేదు, ఇప్పుడేగా ఆఫీస్ నుంచి వచ్చాడు, కాఫీ ఇవ్వు వాడికి అంటూ జయదేవ్ బాధగా లోపలికెళ్ళడం చూసి ప్రశాంతి గారు ఆలోచిస్తూ అదరుని చూశారు. ఏంట్రా ఏమైంది మీ ఇద్దరి మధ్యన అని ప్రశాంతి గారు అడగగానే జరిగింది చెప్పాడు అదరు. నువ్వే చెప్పు నానమ్మ, ఎప్పుడు లేనిది ఆయన నాకు ఫోన్ చేసి ప్రేమగా మాట్లాడితే నా రియాక్షన్ ఇంతే కదా. ఎంత కాదన్నా నా కొడుకు మంచోడే కదరా, నిజంగానే మనసు మారి నీకు ఫోన్ చేశాడేమో, ఎందుకు అర్థం చేసుకోవు? ఊరుకో నానమ్మ, కొడుకు అని వెనకేసుకురాకు, నాన్న ఎలాంటి వాడో నాకు బాగా తెలుసు. నీది తల్లి మనసు కదా, కొడుకు బాధపడేసరికి ఇట్టే కరిగిపోద్ది నీ మనసు. మీతో ఎన్ని చెప్పినా మారరు, ముందు స్నానం చేయి, కాఫీ తెస్తాను. నువ్వెందుకు తేవడం, నా పెళ్ళాం ఉందిగా, అది తెస్తుందిలే. అది రూమ్లో రెస్ట్ తీసుకుంటుందిరా. రెస్ట్ తీసుకుంటుంది అంటున్నావా? అంతలా ఇద్దరు షాపింగ్ చేసి అలసిపోయారా ఏంటి? కానీ షాపింగ్ చేస్తుండగా ఒకటి జరిగింది. ఎవరో వర్ష అంట, శ్రవంతికి తెలుసు, వాళ్ళ అత్తయ్య అంట అంటూ జరిగిన విషయం చెప్పి బాధపడింది ప్రశాంతి. నిజంగానే చాలా బాధపడిందారా వాళ్ళ అమ్మ కోసం? శ్రవంతి ఎక్కడుందో, అసలు ఆ రాక్షసుడు వాళ్ళ అమ్మని ఏం చేశాడో అని బాధపడుతుంది. అది అంతే అమ్మా, ఎప్పుడూ బాధపడుతూనే ఉంటుంది. దాని మనసు బాధపడకుండా నేను చూసుకుంటాను. కానీ ఇంతకీ అది భోజనం చేసిందా? లేదురా, వాళ్ళ అత్తయ్య మాట్లాడిన దగ్గర నుంచి మనిషి అసలు తిండి కూడా తినలేదు. అప్పటికి బ్రతిమలాడాను కానీ ఆకలిగా లేదని చెప్పింది. నువ్వు బాధపడకు నానమ్మా, నేను చూసుకుంటాను, ముందు కాఫీ ఇవ్వు అన్నాడు. అని ప్రశాంతి గారు కిచెన్ రూమ్కి వచ్చి అదర్కి కాఫీ ఇచ్చారు. కాఫీ కప్ పట్టుకుని నేరుగా తన రూమ్కి వచ్చాడు. అదరు బయట ల్యాండ్లో కూర్చుని ఉన్న స్రవంతిని చూసి స్రవంతి అన్నాడు. మౌనంగా ఉంది. స్రవంతి అంటూ ఆమె భుజంపై చేయి వేశాడు. అతని చేతి స్పర్శకి ఈ లోకంలోకి వచ్చిన స్రవంతి మీరెప్పుడు వచ్చారండి అని అడిగింది. ఇప్పుడే వచ్చాను, నువ్వేంటి అలా ఉన్నావు? అబ్బే ఏం లేదు, కూర్చోండి అని అక్కడే ఉన్న సోఫాలో కూర్చుని స్రవంతి చేతిని పట్టుకుని నువ్వు కూడా కూర్చో అన్నాడు. పర్లేదండి, ఇప్పటి వరకు కూర్చునే ఉన్నాను, మీరు కాఫీ తాగండి, ఈలోపు తినడానికి ఏమైనా తీసుకొస్తాను. వద్దు, ముందు కూర్చో అంటూ ఆమె చేతిని లాగాడు. అమాంతం అతని పక్కన కూర్చుంది శ్రవంతి. అమ్మ కోసం బాధపడుతున్నావా అన్నాడు. లేదు, మామూలుగానే ఉన్నాను, నేనేమీ ఆలోచించడం లేదు. నువ్వు ఆలోచిస్తున్నావో లేదో నాకు తెలుసు, కానీ సాకేత్ మీ మామయ్య? సూటిగా అడిగాడు అదరు.
వాడి దగ్గర మీ అమ్మ ఉందో లేదో అని నీకు తెలుసుకోవాలని ఉంది, అవునా? అవునండి, కానీ ఇవన్నీ మీకెలా తెలుసు? నాన్నమ్మ చెప్పింది. నువ్వు ఇలా డల్లుగా ఉంటే ఎలా? ముందు లేచి ఫ్రెష్ అవ్వు. ఎప్పుడు లేనిది అదరు అంత కూల్గా మాట్లాడేసరికి శ్రవంతి ఆశ్చర్యంగా చూసింది. ఏంటి ఆ చూపు? ఏం లేదు, మధ్యాహ్నం భోజనం చేయలేదా? ఏ, ఎందుకలా అడిగావు? మీరు కొంచెం నీరసంగా కనిపిస్తున్నారు, అందుకే అడిగాను. లేదు, తిన్నాను. ఈ మధ్యన అబద్ధాలు కూడా నేర్చుకున్నారా మీరు? నిన్ను చూస్తే ఏదైనా నేర్చుకోవాలని అనిపిస్తుంది, మరి ఏం చేయను అంటూ ఆమె నడుం దగ్గర చేయి వేసి, బాగా తలకి ఎక్కిస్తున్నావు, నీతో ఒక గుడ్ న్యూస్ చెప్పాలి. ఏంటండి? నీ మొగుడికి పెద్ద ప్రాజెక్ట్ ఒకటి వచ్చింది, కోట్లకి సంబంధించిన ప్రాజెక్ట్. అవునా? అవును, ఈ దెబ్బతో అదరు కుమార్ మరో మెట్టుకు ఎదిగాడు. కంగ్రాట్స్ అండి. ఏంటి, మొగుడికి ఎవరైనా ఇలా కంగ్రాట్స్ చెప్తారా? మరి ఎలా చెప్పాలి? నవ్వుతూ అడిగింది. ఇలా చెప్పాలి అంటూ ఆమె పెదవుల్ని అందుకొని తన ప్రేమనంతా కురిపించాడు అదరు. అప్పటి వరకు గతం తలుచుకొని బాధపడిన అదరు ప్రేమ చూసి చుట్టూ ఉన్న ప్రపంచాన్నే మర్చిపోయింది. ప్రేమగా అతని వీపు చుట్టూ చేతులు వేసి కౌగిలి బిగించింది. మనసు ఎన్నడూ లేని అలజడి గుండెల్లో మొదలైంది స్రవంతికి. ఆమె నడుము దగ్గర ఉన్న చేతిని మరింత పెట్టు బిగించి గాఢంగా ముద్దు పెట్టి నెమ్మదిగా ఆమె పెదవుల్ని వదిలి, చూడు, మీ అమ్మ ఎక్కడున్నా సరే నేను తీసుకువస్తాను, సరేనా? అదరు మాటలకి కంట తడితో చూసింది. ఈ ఎమోషనే వద్దనేది, ముందు నాకు స్నానం చేయించు. ఏంటి, నేనా? మరి ఊరికినే ముద్దు పెట్టానా? కమాన్ పద అంటూ శ్రవంతిని తన రూమ్కి తీసుకెళ్లాడు. చెప్పు, ఏమన్నా తెలిసిందా శ్రవంతి గురించి? తెలిసింది సార్, తనది ఒక మామూలు పల్లెటూరు, తండ్రి లేదు, వాళ్ళ అమ్మే తనని పెంచి పెద్ద చేసింది, వాళ్ళ అమ్మ పేరు సౌజన్య అంటూ శ్రవంతి కోసం డీటెయిల్స్ అన్నీ చెప్పాడు. అన్నీ విన్న జయచంద్ర, మరి తను ఎందుకు వేశ్యగా మారింది? వాళ్ళ మామయ్య సాకేత్ వల్ల సార్. ఏంటి? అవును సార్, అంతేకాదు తనకి ఒక బాయ్ ఫ్రెండ్ కూడా ఉన్నాడు, వాడు ఉన్నాడో లేదో తెలీదు. శ్రవంతిని వాడిని ప్రేమించింది, పెళ్లి కూడా చేసుకోవాలనుకుంది అంటూ ఆమె చరిత్ర అంతా పూసగుచ్చినట్టు చెప్పాడు. అంతా విన్న జయదేవ్, ఇలాంటి దాన్న వీడు పెళ్లి చేసుకుని ఇంటి కోడలుగా తీసుకుని వచ్చింది, పరువంతా తీశాడు అనుకుని, సాకేత్ వాళ్ళ మామయ్య అంటున్నావు కదా, వాడు ఎక్కడున్నాడో తెలుసుకో. సరే సార్ అని తన మనిషి వెళ్ళగానే, నీ జీవిత కథ విన్నాక బాధగానే ఉంది కోడలి పిల్ల, కానీ నువ్వు నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు. సాకేత్ వల్ల నీ జీవితం నాశనమైంది కాబట్టి వాడి చేతుల్లో నేను నీ చావును రాయిస్తాను, నన్నే ఎదిరిస్తావా? చూస్తూ ఉండు, ఈ జయదేవ్ తలుచుకుంటే ఏదైనా చేయగలడు అనుకుని తనలోని తన కోపంలో రగిలిపోయాడు. ఇంతలో కార్ పార్క్ చేసి హడావిడిగా లోపలికొచ్చాడు ధనుష్. ఏంటి ధనుష్ ఇలా వచ్చావు? అంకుల్, అదరు కోసం వచ్చాను. ఎక్కడున్నాడు వాడు? ఇంకా ఎక్కడుంటాడు, ఆ వేష దగ్గరే ఉంటాడు అని జయదేవ్ అనగానే ధనుష్ ఏమీ మాట్లాడలేదు. వెళ్ళు ధనుష్. Thanks uncle అని ధనుష్ లోపలికి వెళ్ళగానే, టైం కాని టైంలో ధనుష్ వచ్చాడంటే ఖచ్చితంగా ఏదో జరిగే ఉంటుంది, ముందు అదేంటో తెలుసుకోవాలనుకుని లోపలికి వెళ్ళాడు జయదేవ్. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.